అలాగే సేవారత్న వచ్చినటువంటి ఐదు మంది, please come to the dais to everyone and five members. Venkannapeta 1 Mangali Naresh, Avanapeta 1 Mangali Naresh, Kowdalpeta N Usha.
వాళ్ళకి మధ్యలో ఒకరుంటే ప్రజల యొక్క కష్టాలు తెలుసుకొని ప్రభుత్వాలు చెప్తే ప్రభుత్వం ఆ స్కీమ్ని ప్రతి ఒక్క వ్యక్తికి అందేటట్లు మధ్యలో మీ వాలంటీర్ వ్యవస్థ ఆ రోజు వచ్చిన ఐడియానే మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఐడియా. ఎందుకంటే ఇది సామాన్యమైన పోస్ట్ కాదు ఇది. కానీ మీ యొక్క పనితనం అయితేనేమి, మీ యొక్క వృత్తి అయితేనేమి, ప్రతి ఒక్క ప్రజల్లో మమేకమై మీరు ప్రజల యొక్క ఆశీర్వాదంతో ప్రతి ఒక్క స్కీమ్ని మీరు అందిస్తున్నారంటే మన ఆ ఘనత ఎవరిదని ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు ఎంతోమంది లీడర్లు ఉంటాం, ఎంతోమంది కష్టపడుతుంటాం, కానీ మీ యొక్క అదృష్టం మాకు లేదు. ఎందుకంటే ప్రజల్లో డైరెక్ట్గా కాంట్రాక్ట్ అయ్యేది మీరు ఒకటే. ఏదన్నా ఒక స్కీమ్ కావాలంటే ప్రతి ఒక్క ఇంటికి పోయి మీరు ఆ స్కీములు తెప్పించి వాళ్ళ యొక్క మన్ననలు పొందుతూ ప్రజల యొక్క ఆశీర్వాదంతో మీరు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినారంటే మరి ఆ ఘనత ఎంత ఉంటుందో మీకు ఒకసారి తెలుసు. ఎందుకంటే మీ చేతులతో ప్రతిరోజు ప్రతి నెల పెన్షన్లు ఇస్తున్నారంటే మన యొక్క ఆశీర్వాదం ఏమైనా ఒకసారి ఆలోచన చేయండి. మీరు వాలంటీర్లు పోయి పెన్షన్ ఇస్తుంటే వాళ్ళు ఎంత అంటే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళంతా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నా కొడుకు వచ్చా, నా బిడ్డ వచ్చా అని చెప్పి వాళ్ళు చెప్తుంటే మీకు ఎంత ఆనందమో ఒకసారి మీరంతా ఆలోచన చేయాలి ఈరోజు. ఇవన్నీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సలహాలు ఇవన్నీ. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో మేము కూడా కౌన్సిలర్గా మేము ఉన్నాం, కానీ ఎన్నోసార్లు మేము పెన్షన్లు కూడా మేము ఇచ్చాం, కానీ మాకంటే మీరు ఎక్కువగా సేవ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఈ విషయంలో కూడా ఇంకా రాబోయే ఎలక్షన్లో కూడా వస్తున్నాయి. మీరు ఓటు ఎవరికైనా ఆలోచన చేయండి, ఆలోచన చేస్తూ మీరు ఓటు వేయండి చెప్పి ప్రజలు కూడా చెప్పుకుంటూ మళ్ళీ మీ యొక్క సేవలు గుర్తిస్తూ ఈరోజు పురస్కారం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక సహాయం చేయాలా అంటే ఇదే మీకేమి ఇచ్చే ఇది కాదు, మీకు అదే ప్రోత్సాహం అన్నమాట. ఇంకా ఇంకా బాగా చేయండి, ఇంకా ప్రజల్లోకి పోండి, ఇంకా మంచి మంచి పనులు చేయండి అని చెప్పి ఒక ప్రోత్సాహ ఇది తప్పితే తప్పితే మిమ్మల్ని ఏమో ఇదిగా చేయాలని చెప్పి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మున్ముందు కూడా మీ యొక్క సేవలు ప్రజలకు కావాలి. మరి ప్రజలకు సేవలు కావాలంటే మరి మా రాబోయే ఎలక్షన్లో మీరంతా కష్టపడి ఓటు వేయాలని చెప్పి అనుకోకుండా జగన్మోహన్ గారు ఏం చెప్తున్నాడు, మంచి పని చేసింటే నాకు ఓటు వేయండి అని చెప్తున్నారు. ఏ సీఎం ఇలా చెప్పలే. కాబట్టి మీరు కూడా అదే నిదానంతో మరి మీరు మంచి పని చేసినారు కాబట్టి ప్రజలు మీ యొక్క మంచి పనితో ప్రతి ఒక్క స్కీమ్లు అందుతున్నాయి కాబట్టి మనం రాబో రోజుల్లో కూడా ప్రజలు మన వెంట ఉన్నారు. మీ యొక్క మంచితనము, మీ యొక్క ఈ 2 నెలలు చేసే కష్టం మా యొక్క ఫలితాలు ఉంటాయని చెప్పి నేను కోరుకుంటూ రాబో రోజుల్లో కూడా మీ యొక్క శ్రమ ఖచ్చితంగా ఉండాలా. అలాగే మా కౌన్సిలర్లు కూడా మీతో పాటు ఉంటారు, మేము మీతో పాటు ఉంటాం. అందరూ కలిసికట్టుగా మరి వైఎస్ జగన్మోహన్ గారిని సీఎంగా చేస్తూ రాబో 2024లో ఇక్కడ సాయిరెడ్డి గారిని అలాగే మనం సీఎం గారిని చేసుకుంటే రాబో తరాలు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మున్సిపల్ వైస్ చైర్మన్ బేగ్ గారికి, గౌస్ గారికి, అలాగే వివిధ కౌన్సిలర్లకు, వేదికలు అలంకరించినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వాలంటీర్స్కు, గ్రామ సచివాలయ సిబ్బందికి, మున్సిపాలిటీ సిబ్బందికి, అలాగే మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ప్రతి పేదవాడికి కూడా వారు ఏదైతే చెప్పారో సంక్షేమ పథకాలు అవన్నీ అందడానికి ఈ రోజున ముఖ్య పోషిస్తున్నటువంటి వాలంటీర్ని ఈరోజు ప్రోత్సాహం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచించారో వారి ఆలోచనని ఈరోజు తూచా తప్పకుండా ఈరోజు మీరు వారిని అందజేస్తూ ఈరోజు మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచన మీరు రేకెత్తిస్తున్నందుకు మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మీరు చేసినటువంటి సేవల్లో ఉత్తమమైనది కరోనా టైంలో మీ ప్రాణాలను లెక్క చేయకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీరు వాళ్ళకు టెస్టులు చేసి వాళ్ళకు వైద్యం అందించినటువంటిది వారి సహాయ సహకారం నిజంగా మహా అద్భుతం. అటువంటిదే ఈ రోజున జగనన్న ఆరోగ్య సురక్ష అనేటువంటిది జల్లెడ పట్టి ప్రతి ఇంటిలో ఏ జబ్బులు ఉన్నాయనేటువంటిది చేసినటువంటి ప్రోగ్రాం అది కూడా ఒక మంచి ప్రోత్సాహకమైనటువంటిది. అంతేకాకుండా సురక్ష అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి ఇంటికి మనము వెళ్ళి వారికి కావాల్సినటువంటి బర్త్ సర్టిఫికేట్ అయితేనేమి, డెత్ సర్టిఫికేట్ అయితేనేమి, ఫ్యామిలీ సర్టిఫికేట్స్ అయితేనేమి, నేటివిటీ సర్టిఫికేట్ అయితేనేమి, ఏ సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఈరోజు మనం వారి ఇంటి గడప దగ్గర ఇవ్వటం జరుగుతూ ఉంది.
స్థలాలు కేటాయించినా కూడా ఆ రోజుల్లో ఉన్న వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే ఉన్న వాళ్ళకి ఇస్తూ ఆ కార్యక్రమం అందించేవాళ్ళు ఆ రోజు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఏ కార్యక్రమం వచ్చినా కూడా ప్రతి పేదవాడిని గుర్తించి మీరు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఈరోజు ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పేసి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుర్తించినాడు. కాబట్టి ఈరోజు వాలంటీర్లు వందనం అని చెప్పేసి ఆయన కూడా మీకు అందరూ కూడా సెల్యూట్ కొట్టిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఆయనలో ఉన్నటువంటి మంచి మనసు, మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు గుర్తించినాడు కాబట్టి ఈరోజు మీ అందరికి కూడా అన్ని రకాలుగా మీకు సహకారం ఇస్తూ ముందుకు పోతున్న పరిస్థితి కూడా ఉంది. రెడ్డి గారికి ఎంతో నమ్మకం ఉంది మీ మీద, జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే మన ఎక్కడ మీటింగ్లో చెప్పినా కూడా వాలంటీర్ గురించి ప్రస్తావిస్తూ ఉంటాడు ఆయన కూడా. ఎందుకంటే వాలంటీర్ పనితీరు బాగుందని చెప్పేసి, వాలంటీర్ ఉన్నారు కాబట్టి ప్రతి పేదవాడి సహకారం ఉంటుందని చెప్పేసి, ప్రభుత్వం ద్వారా అన్నీ అందుతా ఉన్నాయని చెప్పేసి ఆయన సంతోషపడే పరిస్థితి మీ ద్వారా జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏం త్వరలో ఎలక్షన్స్ వస్తాయి, మనందరూ చూస్తూ ఉన్నాం. ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే వాలంటీర్లను ఏదో ఒక రకంగా మభ్యపెట్టి వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాలంటీర్లు అంటే అంత చులకన, అంటే డబ్బుతో కొనగలుగుతాం అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఏదున్నా కూడా అలాంటి పరిస్థితి ఇక్కడ లేదని చెప్పేసి మీరు నిరూపించుకునే పరిస్థితి ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే డబ్బు అనేది వాడు ఎంతో ఆశ చూపినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే సేవా వజ్రాకి 40,000 రూపాయలు, 45,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. సేవా మిత్రాకి 30,000 ఇస్తా ఉన్నాడు. సేవా రత్నాకి సారీ సేవా రత్నాకి 30,000 ఇస్తా ఉన్నాడు. సేవా మిత్రాకి 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇవందరికీ కూడా మీ గౌరవాన్ని గుర్తించినాడు కాబట్టి ఇవన్నీ ఇస్తా ఉన్నాడు చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో రేపు జరగబోయే ఎలక్షన్లో మళ్ళా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే ఈ వ్యవస్థ ముందుకు పోతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది ప్రజలని చెప్పేసి కూడా మనమంతా గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. 170 సీట్లు పోటీ చేసే పరిస్థితి ఉందా లేదని కూడా మీరు ఆలోచించుకోండి. ఏదన్నా ఉన్నా మాలాంటి వాళ్ళు ఏదైనా చెప్తే మీరు విమర్శలు చేస్తూ ఉంటారు, అది కాదు కావాల్సి ఉండేది. మీ నాయకుడు ఏం చేస్తూ ఉన్నాడు, మీ నాయకుడు ఏ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలిసిపోయినాడని చెప్పేసి ఆలోచన చేసుకునే పరిస్థితి మీలో ఉండాలి. ఈరోజు 170 స్థానాలు 170 స్థానాలు పోటీ చేసింటే నిజంగా ప్రజలు కూడా గర్వపడేవాళ్ళు. ఏదున్నా కుల రాజకీయాలు పనిచేయవు. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలు ఎవరినైతే నమ్మగలుగుతారో వాళ్ళకే ఓట్లేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేస్తూ ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు. అంత పెద్ద ఎత్తున సభలు ఏర్పాటు చేస్తే కూడా జనాలు వచ్చి ఆయనకు మద్దతు కలుపుతూ ఉన్నారు. సిద్ధమనే కార్యక్రమంలో కూడా చూసాం. అదే కాకుండా 14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు పరిపాలిస్తాడు. ఆ 14 ఏళ్లలో ఏదైనా ఒక్క స్కీమ్ అయినా చంద్రబాబు నాయుడు గుర్తుందనేది ఒక్కటి లేదు. ఏదున్నా కూడా 14 ఏళ్ళు పరిపాలించినా అని చెప్పేసి ఆలోచన తప్పితే, ఆయన ముఖ్యమంత్రి కావాలనేది ఆలోచన తప్పితే, కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఆలోచన తప్పితే ఇంకో ఆలోచన లేదని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి వారితో ఏదున్నా కూడా ఇలాంటి వారిని నమ్మద్దని చెప్పేసి మీ ద్వారా ప్రజలు తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నాను. ఈ 14 ఏళ్ల పరిపాలనలో ఎక్కడ బీసీ కానీ మైనార్టీలు కానీ ఎస్సీని కానీ ఎస్టీని కానీ గుర్తించే పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. వాళ్ళు రాజకీయంగా ఉన్నత స్థాయి తీసుకోపోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన క్యాబినెట్లో కూడా 70% బీసీ, ఎస్సీ మైనార్టీలకి ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు క్యాబినెట్లో ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మంత్రులుగా 50% రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మన చైర్మన్ గారు, శారదమ్మ గారు, ఇలాంటి కౌన్సిలర్లు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అవసరం రాష్ట్రానికి. ఏదున్నా కూడా.